Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను గులాబ్ జామ్ అయితే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఎంటీఆర్ కంపెనీది. మొన్న రిలయన్స్ మార్ట్కి అయితే వెళ్ళాను కదా, ఆ రోజు అయితే తీసుకున్నాను మా వారి కోసం గులాబ్ జామ్ చేసి పెడదామని. ఇంకా ఓపెన్ అయితే చేశాను. ఒక ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని బౌల్లో అయితే వేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ మా తమ్ముడు అయితే ఈరోజు నెల్లూరుకి అయితే వెళ్ళున్నారు. ఆయన వచ్చే లోపల ఈ గులాబ్ జామ్ అయితే రెడీ చేద్దామని ఈరోజు గులాబ్ జామ్ అయితే నేను చేస్తూ ఉన్నాను. ముందుగా పిండి అయితే వేసుకున్నాను. ఇంకా మా అమ్మ అయితే కలిపిస్తుందని చెప్పింది. నేను వీడియో తీస్తాను మా, ఇంకా కలిపి అన్నాను. సరే అని మా అమ్మ అయితే కలిపిస్తూ ఉంది. చూడండి, చిన్న చిన్నగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుతూ ఉంది. నేనైతే ఏంది మా కొంచెం కొంచెం వేసుకుంటా ఉన్నావు, ఒకేసారి వేసుకోవచ్చు కదా అంటే, లేదు పలచగా అయిపోతుంది మళ్ళీ పిండి, ఇలా కొంచెం కొంచెమే వేసుకోవాలని ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ మా అమ్మ అయితే కలిపేసింది పిండి అయితే. మా వారు వచ్చినప్పటి నుంచి సెకండ్ టైం ఫ్రెండ్స్ నేనైతే గులాబ్ జామ్ చేయడం. ఇంకా పిండి అయితే కలిపిచ్చేసింది. నేనైతే చూడండి బాల్స్ అయితే చేసుకుంటా ఉన్నాను. కొంచెం కొంచెం పిండి తీసుకొని చేతికి ఆయిల్ రాసుకుంటూ ఇంకా గులాబ్ జామ్స్ అయితే చేస్తూ ఉన్నాను. దీంట్లో మినిమం థర్టీ ఫైవ్ రావాలంట, ఇంక ప్యాకెట్ పైనే ఉంది థర్టీ ఫైవ్ అని. నేనైతే లాస్ట్కి థర్టీ ఎయిట్ అయితే చేశాను. చూడండి, ఈ సైజులో అయితే చేసుకోవాలి, రౌండ్గా చేసుకోవాలి ఫ్రెండ్స్, పగుళ్ళు లేకుండా. ఆయిల్ రాసుకుంటూ లైట్గా ఇంకా జామున్స్ అయితే చేసేస్తూ ఉన్నాను చూడండి. ఇంకా పక్కన అయితే చూడండి ఒక స్టవ్ పైన షీరా అయితే చేస్తూ ఉన్నాను. ఒక డబర్ పెట్టుకొని దాంట్లో మనకు కావాల్సిన చక్కెర అయితే వేసేసి దాంట్లో రెండు యాలక్కాయలు వేసి బాగా ఇంకా మరగనివ్వాలి షీరాని. చూడండి, షీరా అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా నేను చేసి పెట్టుకున్న బౌల్స్ అయితే చూసేయండి, థర్టీ ఎయిట్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇంకా గులాబ్ జాములు అయితే కాల్చుకునేస్తాను. చూడండి, నేనైతే లెక్కేసుకుంటా ఉన్నాను ఫైనల్గా లాస్ట్లో ఎన్ని వచ్చాయని. ఆ ప్యాకెట్ పైన థర్టీ ఫైవ్ చేయమన్నారు, ఇంకా లాస్ట్లో నేను ఎన్ని చేశానని లెక్కేసాను, థర్టీ ఎయిట్. ఇంకా షీరా అయితే చూడండి, నేను డబర్లో చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా పిండి కలిపిన బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకునేసాను, వెడల్పుగా ఉంటుందని. ఇంకా బాండ్లీలో చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంది.
ఆయిల్ హీట్ అయిపోయింది. నేనైతే ఒకదాని తర్వాత ఒక జామున్ అయితే వేసుకుంటా ఉన్నాను. ఈ విధంగా చక్కగా వేసుకోవాలి ఫ్రెండ్స్. నాకైతే ఈ గులాబ్ జామ్స్ ఆయిల్లో కాల్చాలంటే చాలా భయం ఫ్రెండ్స్. నేను సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు ఈ గులాబ్ జాములు అయితే చేసేటప్పుడు నేను ఈ ఈ విధంగా అయితే కాల్చుకునేటప్పుడు ఒక్కటి పేలి పైకి అయితే ఆయిల్ పడింది నా పైన, కాళ్ళ పైన, చేతుల పైన ఆ గులాబ్ జామ్స్ అయితే పేలిపోయి, అందువల్ల నేనైతే ఈ ఆయిల్లో కాల్చాలంటే నాకు చాలా భయము. గులాబ్ జామున్ చిన్నప్పటి నుంచి భయం అన్నమాట. చూడండి, ఇంకా నేనైతే షీరాలో వేసుకుంటా ఉన్నాను కాల్చిన జామున్లని. ఇంకా కొన్ని ఉంటే ఇంకా రెండోసారి కూడా వేసేస్తూ ఉన్నాను. ఈ విధంగా అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా సింపుల్ అన్నమాట. ఇంకా గులాబ్ జామ్స్ అయితే చూడండి రెడీ అయిపోయాయి. మా వారు వచ్చే లోపల నేనైతే గులాబ్ జామ్స్ అయితే రెడీ చేసి రెడీ చేసాను. ఇంకా మా వారికి అయితే చూడండి వేసిస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. ముందుగా అయితే నా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హస్బెండ్ అయితే తిని బాగున్నాయని చెప్తా ఉన్నారు. పక్కన చూడండి మా తమ్ముడైతే ఫోన్ చూసుకుంటా ఉన్నాడు. నీకు వేసి ఇచ్చేదిరా అంటే నాకు ఇప్పుడు వద్దు, తర్వాత తింటానన్నాడు. మా హస్బెండ్ చూడండి తినిపించేస్తా ఉన్నారు. Okay friends, bye. Please support me, please subscribe my channel. మంచి మంచి వీడియోస్తో మీ ముందు అయితే వచ్చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్.